Anaganaga రేపల్లె అనే ఒక పల్లెటూరు ఉండేది. ఆ ఊరు పచ్చని పొలాలతో, పక్షుల శబ్దాలతో నిండి ఉన్న ఒక అద్భుతమైన ప్రదేశం. అయితే ఆ ఊరిలో ఓ చిన్నారి ఉంది. ఆమె పేరే సిరి. సిరి ఎప్పుడూ ఒంటరే. ఊరిలో పిల్లలందరూ కలిసి ఆడుకుంటుంటే సిరి మాత్రం దూరంగా నిలబడి చూస్తుంటుంది. ఎందుకంటే అక్కడి పిల్లలు సిరిని వాళ్లతో అడిపించుకోటానికి ఇష్టపడేవారు కాదు. ఆ విషయం సిరిని చాలా బాధిస్తుంది. సిరి తన మనస్సులో ఇలా అనుకుంటుంది, ఎందుకు వీళ్ళు నాతో స్నేహం చేయటానికి ఇష్టపడట్లేదు? ఇక నేనెప్పటికీ ఇలా ఒంటరిగా ఉండాల్సిందేనా అని అనుకుని బాధపడుతుంటుంది. అయితే ఆమెకు తెలియదు కదా త్వరలో తన జీవితంలోకి ఓ అద్భుతమైన అతిథి రాబోతున్నాడని. ఆ రాత్రి ఆకాశం చాలా విచిత్రంగా కనిపించింది. సిరి ఒంటరిగా పొలం పక్కన నడుస్తూ తనలో తానే మాట్లాడుకుంటూ ఉన్న వేళ అకస్మాత్తుగా ఆకాశం చీలింది. ఓ ప్రకాశవంతమైన కాంతితో ఒక శకలం భూమిని తాకింది. అది వెండి రంగులో మెరిసే ఓ చిన్న వాహనం. దానిలోంచి ఒక విచిత్రమైన జీవి బయటికి వచ్చింది. అది చూడటానికి నీలికళ్ళు, చిన్న మెరిసే శరీరం కలిగి ఉంది. ముందు సిరి దానిని చూసి చాలా భయపడింది. అయితే అది చూడటానికి మనిషిలా కనిపించకపోయినా దాని ముఖంలో ఉన్న అమాయకత్వం సిరికి ప్రత్యేకంగా అనిపించింది. వెంటనే సిరి దాంతో నువ్వెవరు అని అడుగుతుంది. ఆ గ్రహాంతరవాసి తన దగ్గర ఉన్న ట్రాన్స్మిటర్ సహాయంతో తనకు అర్థమయ్యే భాషలో మాట్లాడటానికి ప్రయత్నిస్తుంది. నా పేరు టిక్ టిక్. నేను అనుకోకుండా ఈ గ్రహం మీదికి రావడం జరిగింది. నా స్పేస్ షిప్ పూర్తిగా ధ్వంసం అయ్యింది. నేను తిరిగి వెళ్ళడానికి సహాయం చేస్తావా అని అడుగుతుంది. సిరికి తన లాంటి ఒంటరిగా ఉన్న ఒకరిని కలవడం నిజంగా ఓ అద్భుతం. అతనిలో ఉన్న అమాయకత్వాన్ని గమనించిన సిరి తనకి సహాయం చేయాలని నిర్ణయించుకుంది. వెంటనే సిరి టిక్ టిక్ని తన ఇంటి వెనుక ఉన్న పాడుబడిన గదిలోకి రహస్యంగా తీసుకెళ్లింది. సిరి టిక్ టిక్కి తినడానికి భోజనం తెచ్చిపెట్టగా టిక్ టిక్ దానిని వింతగా చూస్తుంది. సిరి దానిని ఎలా తిన్నాలో చూపిస్తుంది. ప్రతిరోజూ రాత్రి సిరి టిక్ టిక్ని కలుసుకోవడానికి వెళ్తుండేది. టిక్ టిక్ తన యంత్రాలతో అద్భుతమైన ఆవిష్కరణలు సృష్టించి సిరికి చూపించేవాడు. వాటిని చూసి సిరి ఆశ్చర్యపోయేది. అలా వాళ్ళిద్దరి మధ్య మంచి స్నేహం ఏర్పడింది. ఒకరోజు టిక్ టిక్ సిరితో ఇలా అన్నాడు, ఇప్పటివరకు నాతో ఎవ్వరూ స్నేహం చేయలేదు, నువ్వే నా ఫస్ట్ ఫ్రెండ్. నాకు సహాయం చేసినందుకు ధన్యవాదాలు అని చెప్తుంది. ఒకరోజు టిక్ టిక్ సిరితో, నేను మా వాళ్ళకి సిగ్నల్ పంపించాలి, ఇక్కడ ఏదైనా ఎతైన ప్రదేశం ఉంటే తీసుకెళ్ళు అని అడుగుతాడు. తర్వాతి రోజు ఉదయం ఎవరికీ కనపడకుండా సిరి తన కొత్త స్నేహితుడిని ఊరిలో ఉన్న ఎత్తైన కొండవైపుకి తీసుకెళ్లుతుంది. టిక్ టిక్ తన చిన్న చిన్న అడుగులతో మట్టి బాటలో నడుస్తూ ఆశ్చర్యంగా చుట్టూ చూస్తూ వెళ్తుంటాడు. ఊరి దారి పొడవునా పశుపోషకులు, గేదెలు, పల్లె వాసనతో కూడిన గాలి.
ఇవన్నీ టిక్ టిక్కి కొత్త ప్రపంచంలా కనిపిస్తున్నాయి. కాసేపటికి వాళ్ళు కొండ ఎగువకి చేరారు. అక్కడి నుంచి ఆకాశాన్ని చూసిన టిక్ టిక్ ముఖంలో ఒక వెలుగు మెరుపులా మెరిసింది. వెంటనే టిక్ టిక్ సిరితో నేను సిగ్నల్ పంపడానికి ఈ ప్రదేశం సరిపోతుందని చెప్పి ఆకాశంలో తన వాళ్లకి సిగ్నల్ పంపిస్తాడు. టిక్ టిక్ కొండపై నుంచి సిగ్నల్ పంపిస్తుంటాడు. అయితే వారిద్దరికీ తెలియకుండా కొంతమంది పిల్లలు దూరం నుండి టిక్ టిక్ని వీడియోలు తీశారు. వారు ఆ వీడియోలను ఊరిలోని వాళ్లకి చూపించేసరికి ఆ గ్రహాంతరవాసి గురించి రకరకాల వార్తలు గ్రామమంతా చక్కర్లు కొడతాయి. ఆ ఊరి కేబుల్ టీవీల్లో, ఫోన్లల్లో ఎక్కడ చూసినా ఒక్కటే విషయం, టిక్ టిక్ని చూడాలని, దానితో ఫోటోలు దిగాలని అందరూ అనుకున్నారు. వెంటనే జనాలు సిరి ఇంటివైపు పరుగులు తీయడం మొదలుపెట్టారు. జనాలు సిరి ఇంటి ముందు నిలబడి టిక్ టిక్ని తమకి చూపించాలని అరవడం మొదలుపెట్టారు. ఇంటిలోపలున్న సిరి అది చూసి చాలా భయపడుతుంది. వెంటనే సిరి వాళ్ళ అమ్మనాన్నల దగ్గరికి వెళ్లి టిక్ టిక్ గురించి చెప్తుంది. వెంటనే సిరి వాళ్ళ నాన్న తనకి ఒక ఉపాయం చెప్తాడు. టిక్ టిక్ని రక్షించాలన్న తపనతో సిరి తన తండ్రి చెప్పినట్లు చేయడానికి సిద్ధపడుతుంది. వెంటనే సిరి టిక్ టిక్ని తీసుకుని ఇంటి వెనుకనున్న ద్వారం గుండా కొండ దగ్గరికి బయలుదేరుతుంది. అలా తప్పించుకునే క్రమంలో సిరి మరియు టిక్ టిక్ కొంతమంది కంట్లో పడతారు. దాంతో ఆ ఊరి ప్రజలు వాళ్ళిద్దరినీ పట్టుకోవడానికి ప్రయత్నిస్తారు. వాళ్ల దగ్గర నుంచి ఎలా తప్పించుకోవాలో సిరికి అస్సలు అర్థం కాదు. వెంటనే సిరి అడవి మార్గం గుండా టిక్ టిక్ని కొండవైపుకి తీసుకెళ్లాలని నిర్ణయించుకుంటుంది. సిరి మరియు టిక్ టిక్ అక్కడున్న పొదల మాటున దాకుని కొండవైపుకి వెళ్తుంటారు. అలా సిరి మరియు టిక్ టిక్లు కొండ దగ్గరికి చేరుకుంటారు. వెంటనే వాళ్లు కొండపైకి ఎక్కడం మొదలు పెడతారు. వాళ్ళిద్దరూ మెల్లగా ఆ కొండపైకి వెళ్తుంటారు. ఇంతలో వీళ్ళిద్దరూ కొండపైకి వెళ్తున్న సంగతి ఊరి ప్రజలకి తెలిసిపోతుంది. దాంతో ఊరి ప్రజలు కొండ దగ్గరికి పరుగులు తీస్తారు. ఊరు జనం మొత్తం కొండని చుట్టుముట్టేస్తారు. కొండపైనున్న వాళ్ళిద్దరికీ ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాదు. ఊరి జనం మొత్తం సిరి మరియు టిక్ టిక్లని చుట్టుముట్టారు. ఇప్పుడు వాళ్ల నుండి తప్పించుకుని ఎలా బయటపడాలో సిరికి అర్థం కాలేదు. అప్పుడే ఆకాశంలో ఒక పెద్ద మెరుపు ఏర్పడుతుంది. ఆ నీలాకాశాన్ని చీల్చుకుంటూ ఒక పెద్ద స్పేస్ షిప్ భూమి మీదకి వస్తుంది. దాన్ని చూసి అక్కడున్న ప్రజలందరూ భయపడతారు. వాళ్ళు టిక్ టిక్ కోసం వచ్చారని, వాళ్ళు ఈ ఊరు మొత్తాన్ని నాశనం చేస్తారని భయపడతారు. ఆ స్పేస్ షిప్ నుండి ముగ్గురు గ్రహాంతరవాసులు క్రిందికి దిగి సిరి మరియు టిక్ టిక్లా వైపుకి వెళ్తారు. అది చూసి అక్కడున్న జనం అక్కడి నుంచి వెనక్కి వెళ్లిపోతారు. వాళ్ళని చూసి సిరి కూడా చాలా భయపడుతుంది. వెంటనే టిక్ టిక్ అక్కడికి వస్తున్న గ్రహాంతరవాసులతో, నేను ఈ భూగ్రహంపై చిక్కుకుపోయినప్పుడు సిరినే నాకు సహాయం చేసిందని, నన్ను జాగ్రత్తగా చూసుకుందని చెప్తాడు. టిక్ టిక్ చెప్పిన మాటలు విన్న గ్రహాంతరవాసులు టిక్ టిక్కి సహాయం చేసినందుకు సిరికి ధన్యవాదాలు చెప్తారు. అది చూసి అక్కడున్న ప్రజలందరూ ఆశ్చర్యపోతారు. వెంటనే టిక్ టిక్ బాధపడుతూ సిరికి వీడ్కోలు చెప్తాడు. సిరి కూడా టిక్ టిక్ దూరమవుతుండడాన్ని చాలా బాధపడుతుంది. మరోవైపు టిక్ టిక్ తన గ్రహానికి వెళ్తున్నాడని ఆనందపడుతుంది. అలా భయంతో మొదలైన కథ చివరికి స్నేహంతో ముగిసింది.
టిక్ టిక్ని తన ప్రాణాలు అడుపెట్టి కాపాడిన సిరిని ఊరు మొత్తం ప్రశంసించింది. అది చూసి సిరి చాలా ఆనందించింది. ఊరిలో ఉన్న పిల్లలందరూ సిరితో స్నేహం చేయడం మొదలుపెట్టారు. దాంతో సిరికి చాలా మంది స్నేహితులు దొరికారు. సిరి రోజూ వాళ్లతో సంతోషంగా ఆడుకునేది. అయితే ప్రతిరోజూ రాత్రి సిరి ఆకాశాన్ని చూస్తూ టిక్ టిక్ గురించి ఆలోచించేది. టిక్ టిక్ కూడా తన గ్రహం నుండి భూమి వైపుకి చూస్తూ సిరిని తలచుకునేవాడు. స్వచ్ఛమైన స్నేహానికి ఎటువంటి హద్దులు ఉండవని వీళ్లు నిరూపించారు.